యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయం ఏడో వాక్యం చదవండమ్మా.
పదకొండవ. అయితే ఇశ్రాయేలీయులందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై
అయితే ఇజ్రాయేలీలందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై నేను చెప్పిన మాటలను ఆలకింపనొల్లకై ఉన్నారు గనుక నీ మాటలు విననొల్లరు.
నేను చెప్పిన మాటలను ఆలకింప నీ మాట ఇదిగో వారు
ఆగండి. ఇజ్రాయేలీలందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులను నేను చెప్పిన మాటలను ఆలకింపనొల్లకై ఉన్నారు గనుక నీ మాటలు కూడా విననొల్లరు. మరి నీ మాట వినరు అని దేవుడే చెప్పేస్తున్నప్పుడు మళ్ళీ చెప్పమని ఎందుకు చెప్పాలా? వారు కఠిన హృదయులని దేవునికి ముందే తెలిసిన తర్వాత, వారు సిగ్గుమాలిన వారని దేవునికి ముందే తెలిసిన తర్వాత, వారి హృదయము కఠినమైపోయిందని దేవునికి ముందే తెలిసిన తర్వాత, వాళ్ళు నీచమైన కార్యాలు చేసుటకు అలవాటు పడేవారని దేవునికి ముందే తెలిసిన తర్వాత మాటి మాటికి ఎందుకు వారికి చెప్పమంటున్నాడు దేవుడు? ఎందుకు చెప్పమంటున్నాడంటే పదకొండవ వాక్యం కూడా మీరు చదవండి, అక్కడ కూడా అదే అంటాడు. యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయం పదకొండు.
బయలుదేరి బయలుదేరి చెరలోనున్న
బయలుదేరి చెరలోనున్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము, వారు వినినను వినకపోయినను ప్రభు అయిన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పమని ఆయనతో చెప్పెను.
నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము. వారు వినినను వినకపోయినను ప్రభువైన యెహోవా ఇలా చెప్పమని ఆయన.
ఎందుకు ఈ విధంగా చెప్పమంటున్నాడు అనేది తర్వాత మనం చెప్దాం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, చెరలోనున్న నీ జనుల యొద్దకు వెళ్ళు. చెరలో అంటే ఎందుకు వచ్చింది చెర? వారు చేసిన పాపమును బట్టి. ఎందుకు వచ్చింది బంధకం? ఎందుకు వచ్చింది ఆపద? ఎందుకు వచ్చింది దుఃఖం? అంటే వారు చేసిన పాపాన్ని బట్టి. ఆ చెర దేనికంటే బంధకానికి సూచనగా ఉంది. ఎవరైతే బంధింపబడిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే పాపములో ఉన్నారో, ఎవరైతే దుఃఖములో ఉన్నారో, ఎవరైతే రకరకాల సమస్యలు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి నువ్వేం చెప్పాలి? వారు వినినా వినకపోయినను, వారు వినినా వినకపోయినను నీవు మాత్రం ఈ మాటలు ప్రకటించాలి. ఈ మాటలను వాళ్ళకి తెలియజేయాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఎందుకు ప్రవక్తని దేవుడు పదే పదే అలాగ చెప్తూ ఉన్నాడు? ఈ గ్రంథంలో మీరు చదివినట్లయితే చాలా చోట్ల మాటలు రాయబడతాయి. వారు విన్నా వినకపోయినా, వారు విన్నా వినకపోయినా ముందే చెప్పేస్తున్నాడు దేవుడు. వారు వినరని చెప్తున్నాడు, వారు తిరుగుబాటు చేసేవారని చెప్తున్నాడు, వారు పనికిమాలు అని చెప్తున్నారు, వారు కఠిన హృదయులని చెప్తున్నాడు. కఠిన హృదయం అంటే కఠిన హృదయం అంటే దాని మీద నువ్వు ఏం చేసినా, ఎంత దాడి చేసినా స్పందించదు. నువ్వు బండతో బ ఒక సుత్తి తీసుకుని కొట్టినా అది బద్దలవ్వదు. వాక్యం అనే బండతో నువ్వు ఎంత కొట్టినా దానికి స్పందన ఉండదు. కఠినమైన హృదయం. దేవుడు అలా ఉంటుంది అని చెప్తూ కూడా మళ్ళీ వాళ్ళకి చెప్పమంటున్నాడు. యెహెజ్కేలు ప్రవక్తకి సమయం వ్యర్థం, దేవునికి సమయం వ్యర్థం. అయినా ఎందుకు చెప్పమంటున్నాడు? వాళ్ళు మారరని తెలిసి, వాళ్ళు వినరని తెలిసి, వాళ్ళు లోబడరని తెలిసి, వారి కఠిన హృదయాలని తెలిసి, వారు తిరుగుబాటు చేసే స్వభావం కలిగిన వారని తెలిసి, వారు దేవుని వాక్కుకి ఎంత మాత్రం లోబడరని తెలిసి ఎందుకు పదే పదే దేవుడు వారికి చెప్పమంటున్నాడు? ఆయనకి ఉన్న ఒకే ఒక హోప్ ఏంటంటే, కనీసం అందులోనైనా వినడానికి ఇష్టపడతారేమో, ఆ వార్నింగ్ బెల్లలో అయినా, ఆ హెచ్చరికలోనైనా. ఇంకా చెప్పాలంటే దేవుడు ఎందుకు పదే పదే ఆ ప్రవక్తతో అలా చెప్పమంటున్నాడంటే, యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయము పంతొమ్మిదో వాక్యం నుంచి చదవండి.
అయితే నీవు దుర్మార్గుని హెచ్చరింపచేయగా
అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా
అతడు తన దుర్మార్గత నుండి
అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల
దుష్క్రియల నుండి మరలి మరలని అతడు తన దోషమును బట్టి
అతడు తన దోషమును బట్టి మరణమవును కానీ నీవు ఆత్మ నీ ఆత్మను తప్పించుకొందువు.
నీవు ఆత్మని తప్పించు. మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి
మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరం పెట్టగా అతడు మరణమగును.
దుర్నీతిని నేను అతని ముందర అతడు మరణము. నీవు అతని
నీవు అతన్ని హెచ్చరిక చేయని ఎడల పూర్వము చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమవును.
తన దోష
అయితే అతని ప్రాణ విషయములో నిన్ను ఉత్తరవాదిగా ఎంచెదను. ఎందుకు ఉత్తరవాదిగా ఎంచుతాడు?
హెచ్చరించింది.
ఎందుకు ఉత్తరవాదిగా దేవుడు ఎంచుతాడు? ఆ నీతిమంతుడు అనీతిమంతమైన కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు నీవు అతనిని హెచ్చరించనందున అతడు గతకాలము చేసిన నీతి కార్యాలు అతన్ని రక్షించవని దేవుడు చెప్తూ ఉన్నాడు. చూడండి, అక్కడ నేను అతని ముందర అభ్యంతరం పెట్టగా అతడు మరణమగును. నీవు అతన్ని హెచ్చరిక చేయని ఎడల పూర్వము తాను చేసిన చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దాసమును బట్టి తన దోషమును బట్టి మరణమవును. అంటే అతడు ఒకవేళ గతములో చేసిన నీతియుక్తమైన కార్యాలను బట్టి, దాన ధర్మాలను బట్టి, పరిచర్యను బట్టి, అతడు చేసిన ప్రార్థన బట్టి, అతడు చేసిన పరిచర్య కార్యక్రమాలు బట్టి అతడు రక్షింపబడ్డు. ఒకవేళ నువ్వు హెచ్చరిక చేస్తే నీవు ఉత్తరవాదిగా ఉండవు. హెచ్చరిక చేయకపోతే నిన్ను ఉత్తరవాదిగా తీసుకుంటానని దేవుడు చెప్తున్నాడు. ఇంకా కింద ఇరవై ఒకటో వాక్యం మీరు చూసినట్లయితే, అయితే పాపము చేయవలదని నీతి గలవానిని నీవు హెచ్చరిక చేయగా
అయితే పాపము చేయవలదని నీతిగల వానిని హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి
అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిని ఎడల అతడు ఆవశ్యకంగా బ్రతుకును, నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకొందువు.
పాపము చేయక మానిన యెడల అతడు నీ మట్టుకు
నీవు ఒకవేళ ఆ నీతిమంతుని హెచ్చరిస్తే అతడు ఆ హెచ్చరికను బట్టి పాపము చేయక మానిని ఎడల అతడు ఆవశ్యకంగా బ్రతుకుతాడు.